Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
yellareddy నియోజకవర్గంలోని సదాశివనగర్ మండల్ మర్కల్ రోడ్డులో గల అశోక్ గార్డెన్స్లో చెరుకు అభివృద్ధి మండలి C D C అధ్యక్షులుగా మొహమ్మద్ ఇర్షాదుద్దీన్ మరియు సభ్యులు ఆకిటి పీర్ రెడ్డి, గడ్డం నరేందర్ రెడ్డి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి yellareddy market committee chairman Rajitha Venkatramreddy, మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుమల సత్యనారాయణ హాజరై C D C chairman Mohammed ఇర్షాదుద్దీన్కి శాల్వాతో సత్కరించి పూలగుచ్చం ఇచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు.
అన్న ఇర్షాద్ అన్న పిలిపిస్తాడు. ఈరోజు మన yellareddy C D C chairman గా బాధ్యత స్వీకరిస్తున్నటువంటి మిత్రులు మన ఇర్షాద్ భాయ్ గారికి, డైరెక్టర్లు పి రెడ్డి గారికి, నరేంద్ర రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవనీయులు మన ప్రియతమ నేత బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన మదన్ మోహన్ గారికి మన అందరి తరఫున వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, మండల అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, మహిళా అధ్యక్షురాలు అందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నా ప్రాణ సమానులైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, పాత్రికా మిత్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ C D C chairman పండుగ జరుపుకుంటున్నామంటే అది ఘనత మదన్ మోహన్ అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అందరూ చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే మనల్ని మనం ప్రోత్సహించుకోకుంటే దానికి అర్థం ఉండదు. గతంలో ఎన్నో సంవత్సరాలు ఎన్నో పర్యాయాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా yellareddy నియోజకవర్గం అంటే ఒక అనాథగా మిగిలిపోయేది. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా yellareddy ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా C D C chairman అంటే మనకు దక్కకపోయేది. గతంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరితో నాకు ఒక ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి అందరికీ నేను పరిచయస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి అన్ని మండలాల్లో తిరుగుతూ గతంలో బీఆర్ఎస్ లేనప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంటుండే, తర్వాత కాంగ్రెస్ పార్టీ ఉంటుండే. తెలుగుదేశం పార్టీ అంటే అప్పుడు మనకేంటంటే పెద్ద తలకాయలు అటు పోచారం శ్రీనివాసరెడ్డి సార్ ఏమైనా అభివృద్ధి పనులు వచ్చాయంటే ఎత్తుకపోవడం, ఇటు కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే సార్ ఇక్కడ షబ్బీర్ అలీ సార్ ఎత్తుకపోవడం, అనాథగా మిగిలిపోయేది. మన yellareddy నియోజకవర్గం ఒకటే ఉండేది. ఇప్పుడు ఆ భయం లేకుండా పోయింది. సరి అయినటువంటి నాయకుడు, ఒక విద్యావంతుడు, ఒక బలమైనటువంటి నాయకత్వంతో మనం పనిచేస్తున్నాం కాబట్టి మన నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి ప్రదాత మన మదన్ మోహన్ అన్న మనం చూస్తూ ఉన్నాం. నిత్య కృషి లాగా నిత్య అభివృద్ధి పనులలో ఏ విధంగా అసెంబ్లీలోనే గడగడ లాభిస్తూ మనకున్నటువంటి సమస్యల పైన, పోడు భూముల పైన అయితేనేమి, మనకున్నటువంటి రోడ్ల పైన అయితేనేమి, మిషన్ భగీరథ వాటర్ పైన అయితేనేమి, పోడు భూములు లేక పోడు భూముల పట్టాలు చాలా మండలాల్లో ఇంకా నిరస పొడుగు లేని భూములు పండిస్తున్నటువంటి వాళ్ళకు పట్టలు లేక చాలా మంది ఇబ్బందులు పడుతా ఉన్నారు. అట్లాంటి వాళ్ళ గురించి కూడా మన నాయకుడు అసెంబ్లీలో గలమెత్తి మన రాష్ట్రంలోనే ఒక సంచలనమైనటువంటి ప్రకటన తెప్పించే విధంగా ప్రభుత్వానికి గుర్తు చేసిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనం ముఖ్యంగా ఇలా చెరుకు అభివృద్ధి సంస్థకు ఒకటే చెప్తున్నాం సార్, మీ ఫ్యాక్టరీ వారు కూడా ఇక్కడ ఉపాధ్యక్షులుగా గోపాల్ సార్ వచ్చారు కాబట్టి మా ప్రాంతం మొత్తము వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ప్రాంతం. ఇక్కడ అందరూ వ్యవసాయం మీదనే పుట్ట గడవదు. ఎందుకంటే రైతులు, రైతు కూలీలు కానీ ఎప్పుడు వ్యవసాయం చేసేటప్పుడే వాళ్ళకు కడుపులోకి నాలుగు వేలు. అట్లాంటి ప్రాంతంలో మన నగరం నగరంలో ఉన్నటువంటి ఫ్యాక్టరీని ఏదైతే ఆ చుట్టుపక్కల చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాల భూములకు కూడా ప్రోత్సహించాల్సినటువంటి, రైతులను ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన మదన్ మోహన్ మనం yellareddy నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే కాకుండా విదేశాల్లో కూడా గుర్తుపట్టే స్థాయికి తీసుకుపోయినందుకు ఆయనకు ప్రత్యేకంగా ఈ వేదిక ద్వారా మేము ప్రత్యేకంగా శిరస్సు వంచి మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే మనకి ఇట్లాంటి నాయకత్వం అవసరం. నేను కూడా ఇరవై సంవత్సరాల నుంచి చాలా మంది దగ్గర పనిచేస్తాను. ఒక వ్యక్తి దగ్గర పంతొమ్మిది సంవత్సరాలు పనిచేస్తాను. ఒక వ్యక్తి దగ్గర పంతొమ్మిది సంవత్సరాలు పనిచేసిన తర్వాత మరి తను మంచిగా మరి ఏ విధంగా పోయినప్పటికీ కూడా మాకు కొన్ని విషయాలు కొన్ని సందర్భాల్లో నేను పార్టీ మారగానే నా మీదనే అవసరాలు పెట్టేటువంటి వ్యక్తులు మరి ఈ రోజు మదన్ మోహన్ సార్ అట్లాంటి వ్యక్తి కాదు. ఇలా మార్కెట్ కమిటీ చైర్మన్గా కానీ డైరెక్టర్గా కానీ ఎలాంటి రాజకీయాలకు పరిచయం లేనటువంటి వ్యక్తులు డైరెక్టర్లను చేసి, ఎందుకంటే వ్యవసాయం చేసినటువంటి వ్యక్తులు, తన వెంబడున్నటువంటి వ్యక్తులు, తనను నమ్ముకొని వచ్చినటువంటి వ్యక్తుల కోసం ఎంతకైనా తెగించడానికి సిద్ధంగా ఉండాలని నిరూపించడానికి కారణం ఇలా C.D.C చైర్మన్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా మనం ఒకటే మొన్ననే జనవరి ఇరవై ఆరు నాడు నాలుగు పథకాలు ప్రారంభించుకోవడం జరిగింది. ఆ నాలుగు పథకాలు కూడా బరాబరిగా మనం ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్త కార్యకర్తపైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ప్రతి సాగులోని సాయకోటల కాడ కానీ కలుగు కాడ కానీ బరాబరి మనం చేస్తాం. ఇంకా నాలుగు సంవత్సరాల కాలపరిమితి ఇంకా మిగిలి ఉంది. బోలెడన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుందాం. మన పల్లెలను అన్నింటినీ కూడా మన మొదలైన ఖచ్చితంగా అభివృద్ధి పథంలో నడిపిస్తుందని చెప్పేసి ఆశిస్తూ, సమయం లేదు కాబట్టి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా మన శాసనసభ్యులు కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఏమే కార్యకర్త కాంగ్రెస్ ఉంటే కాదు, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మదనన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం.